Welcome to VTV Prime. పోరాడితే పోయేదేం లేదు బానిస సంకెళ్ళు తప్ప అని ఈ తరహా నినాదాలు, ఈ తరహా పోరాట పటిమ అనేటువంటిది మనం కమ్యూనిస్టు పార్టీలోనూ ఇంకా వాళ్ళ ఉద్యమాల్లోనూ వాటిల్లో చూస్తాం. కానీ ఒక సాంప్రదాయ పార్టీగా, సాంప్రదాయ రాజకీయ పార్టీగా ఉన్నటువంటి వైసీపీ ఇప్పుడు ఆ ధోరణిలో వెళ్తోందా, అలాంటి ఒక ఉద్యమ స్ఫూర్తిని సంతరించుకుందా అన్నట్టుగా ఉంది. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత, చాలా దారుణమైనటువంటి ఆ ఓటమి తర్వాత ఆల్మోస్ట్ ఒక నైరాశ్యంలోకి ఆ పార్టీ వెళ్ళింది. కేడర్ అంతా కూడా, నాయకులు ఇంకా వైసీపీ శ్రేణులంతా కూడా చాలా రోజులు ఆ షాక్లో ఉండిపోయారు. కానీ చాలా విచిత్రం ఏంటంటే ఇది టీడీపీ వర్గాల్లో కూడా జరుగుతున్న చర్చ. అసలు ఎంత ఫాస్ట్గా కనీసం 2 ఏళ్లు కూడా కూటమి ప్రభుత్వ పాలన వచ్చి 2 ఏళ్ళు ఇంకా పూర్తి కాలేదు, కానీ 2 నెలలు ఆ ఓటమి 2 నెలల తర్వాతే వైసీపీ ఆ షాక్లోంచి తేరుకుని మళ్ళీ ప్రజా సమస్యల మీద పోరాటం అనేటువంటిది, రకరకాల ఉద్యమాలు చేయటం. అఫ్కోర్స్ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా త్వరగా కోలుకుని ఆయనే ముందుండి రంగంలోకి దిగడం, అలాగే భరోసా ఇవ్వడం శ్రేణులకి, దాంతో పర్యటనలు ఒకదాని తర్వాత ఒకటి పర్యటనలు, రైతు సమస్యల మీద చేసిన పర్యటనలు కావచ్చు, ఇంకా రకరకాల ఇష్యూస్ మీద చేసినటువంటి ఫైట్స్, ఇక మెడికల్ కాలేజీ ఉద్యమం అయితే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ చేసినటువంటి ఉద్యమం అయితే ఆ పార్టీకి ఎంత మైలేజ్ ఇచ్చిందని అంటే ఒక 80% ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని ప్రజలు వ్యతిరేకించేటువంటి పరిస్థితికి ఆ స్థాయిలో ఉద్యమాన్ని నడిపి చాలా సక్సెస్ఫుల్గా కోటి సంతకాలు సేకరించడం అంటే మాటలు కాదు, 1,40,00,000 సంతకాలు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు సేకరించి దాన్ని అంత ఉద్యమ స్ఫూర్తితోటి చేయటం అనేటువంటిది మామూలు విషయం కాదు. అయితే ఈ క్రమంలో ముఖ్య నాయకులందరినూ అక్రమంగా అరెస్టులు చేయటం అనేటువంటిది కూడా జరిగింది. ఒక పక్క క్షేత్రస్థాయిలో దాడులు, అణిచివేతలు, ఇవన్నీ ఎన్నో రకాల కూటమి ప్రభుత్వం ఎన్నో రకాల అణిచివేతలకి, దారుణాలకి తెగబడ్డా కూడా కేడర్ ఎక్కడ కూడా మనోస్థైర్యం కోల్పోకుండా అధినేత కూడా ఎప్పటికప్పుడు ప్రజల్లోకి రావడం, నాయకుల దగ్గరికి రావడం పర్యటనల రూపంలో. ఇక రైతు సమస్యల గురించి అయితే మనకు చెప్పుకోకర్లేదు. ఇది బంగారుపాళ్యం మామిడి రైతులు కానీ, గుంటూరు మిర్చి రైతులు కానీ, ఇంకా పొగాకు రైతులు, పొదిలి పొగాకు రైతుల ఇష్యూ కానీ, ఇలాంటివి ఎన్నో విషయాల మీద ఆయన ఎప్పటికప్పుడు బయటకు రావడం, ఆ ఇష్యూస్ మీద మాట్లాడటం, అలాగే అరెస్ట్ అయిన నాయకుల్ని ఆయన కలవటం, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకా మిథున్ రెడ్డి గారు అయితేనేమి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇంకా కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు, ఇలా ఎంతో మంది నాయకులు జైలుకి వెళ్ళొచ్చినా కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా మళ్ళీ విగరస్గా ఈ ఉద్యమాల్లో వాటిలో పాల్గొనడం అనేటువంటిది కూడా మనం చూస్తున్నాము. అణిచివేతలు మొదలైతే ఊరు ఊరు కూడా తిరగబడుతుంది అనేటువంటిది తాజాగా మరోసారి మళ్ళీ ప్రూవ్ చేసినటువంటి విషయం ఏంటంటే, ఆ పిన్నెల్లి గ్రామంలో జరిగినటువంటి అంత్యక్రియలో సాల్మన్ అనేటువంటి ఆయన వైసీపీ నాయకుడి యొక్క ఆ మరణం, ఆ అంత్యక్రియలకి కూడా శాంతి భద్రతలు అనేటువంటి సాకు చూపి వాళ్ళని వెళ్ళనివ్వకపోవడం, ఆధార్ కార్డులు అడగడం, వాళ్ళని ఆడవాళ్ళు కూడా తిరగబడినటువంటి పరిస్థితి. రెంటపాళ్ల ఇష్యూ మనం చూసాం, అది కూడా ఇంచుమించు ఇలాంటి ఇష్యూనే. అప్పుడు ఆ కుటుంబాన్ని పలకరించడానికి ఎవరైతే వైసీపీ నాయకుడిని చాలా ఘోరంగా నరికి చంపారో అప్పుడు ఆయన విగ్రహం అది కూడా పెట్టడం జరిగింది. అప్పుడు ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి రావడంతో మొత్తం జన సందోహం అంతా కూడా ఎలా కదిలొచ్చిందో చూసే ఎన్నో ఆంక్షలు పెట్టారు జనాలను ఎక్కడికక్కడ కట్టడి చేయడానికి, చెక్ పోస్టులు పెట్టి అలా చేసినా కూడా చెట్లమ్మట, పుట్లమ్మట, పొంతలమ్మట ఎక్కడ దొరికితే అక్కడ అలాగ విపరీతంగా జనం వచ్చి అప్పుడు ఎలాగా అధినేత వెనకాలే ఉన్నారో మనం చూసాం. అప్పుడు స్వయంగా జగన్ కదిలి వచ్చినప్పుడు వచ్చిన జనం ఇప్పుడు జగన్ గారు రాకపోయినా సరే kasumaheshreddy వాళ్ళ ఫ్యామిలీకి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి చేశారు ఒకప్పుడు, అలాంటి చరిత్ర ఉన్నటువంటి ఫ్యామిలీ అది. ఆ kasumaheshreddy గారు చాలా ఉద్యమ స్ఫూర్తితోటి ఇచ్చినటువంటి పిలుపు నిన్న జగన్మోహన్ రెడ్డి గారితో కూడా స్వయంగా ఆ స్పాట్లోంచే సాల్మన్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అతనితో కూడా మాట్లాడించారు. అన్న ఎలా ఉందన్న ఇష్యూ అని చెప్తే మహేష్ మీరు డిజిటల్ డైరీలో కూడా పెట్టండి, దీని మీద మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా పోరాటం చేసి బాధితులకు న్యాయం చేద్దాం అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి భరోసానివ్వటం, ఆయన ఇచ్చిన ధైర్యంతో kasumaheshreddy గారు ఇచ్చిన పిలుపుతోటి నిన్న లేడీస్ కూడా మమ్మల్ని ఎందుకు వెళ్ళనివ్వరు, అంత్యక్రియల్లో పాల్గొనడానికి ఆధార్ కార్డులు ఏంటి అది ఇది అని చెప్పేసి వాళ్ళు పోలీసుల మీద తిరగబడినటువంటి పరిస్థితి. ఇంకా చేసేది లేక అప్పుడు చేష్టలుడిగి నిలబడ్డారు పోలీసులు, వాళ్ళకి అనుమతిని ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఇష్యూని ముందుండి టేకప్ చేసి వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్న గ్రామస్తులకి అందరికీ కూడా ధైర్యం చెప్పి వాళ్ళకు భరోసా ఇచ్చినటువంటి మహేష్ రెడ్డి గారిని శభాష్ మహేష్ అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభినందించినటువంటి పరిస్థితి. ఈ అణిచివేత ధోరణి కనుక కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగిస్తే ఇది తీవ్రమైనటువంటి పరిణామాలని అలాగే వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా రాజకీయ విశ్లేషకులు, పరిశీలకులు అంటున్నారు. వైసీపీ శ్రేణుల్లో మొత్తానికి ఒక విపరీతమైనటువంటి జోష్ని నింపారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతో ఏంటంటే ఇప్పుడు ఎక్కడికక్కడ తిరగబట్టం, కూటమి ప్రభుత్వం యొక్క దాష్టీకాల మీద, వాళ్ళ యొక్క దౌర్జన్యాల మీద ప్రజలు తిరగబట్టం అనేటువంటిది బాగా మొదలైంది. ఈ వైసీపీ శ్రేణుల్లో కూడా ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ ఇష్యూ, పిన్నెల్లి ఇష్యూ ఏదైతే ఉందో, ఈ అంత్యక్రియలకి అందరినీ అడ్డుకోవటం అనేటువంటి ఇష్యూ, గ్రామస్తుల్ని అలాగే బంధువుల్ని అడ్డుకోవటం అనేటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దీని మీద కూడా వాళ్ళంతా ఎప్పటి నుంచో ఇది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఊళ్ళు వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, 2 ఏళ్ళు అయిపోయింది, ఒకసారి చూసుకుందామని చెప్పేసి వాళ్ళు వస్తే వాళ్ళని చాలా దారుణంగా ఆ సాల్మన్ అనేటువంటి వ్యక్తిని చాలా కిరాతకంగా చంపటమే కాకుండా ఆయన అంత్యక్రియలకు కూడా బంధువుల్ని హాజరు కానివ్వకుండా చేయటం అనేటువంటి టీడీపీ దుర్మార్గాలు, వాటికి పోలీసులు కొమ్ము కాసినటువంటి విధానం, వాటి మీద ఇప్పుడు ఈ తిరగబడినటువంటి వైసీపీ శ్రేణులు తిరగబడినటువంటి విధానం చూస్తే మాత్రం ఖచ్చితంగా మహోద్యమ రూపంలో మళ్ళీ వైసీపీ పార్టీ ఒక ఉద్యమ పార్టీ కింద అవతరించిందా అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో త్వరలోనే ఇంకా మరిన్ని అంశాల మీద తీవ్రమైనటువంటి పోరాటాలు ఉండబోతున్నాయి ఏపీలో కూటమి ప్రభుత్వం మీద అనేటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.